Hi viewers, welcome to Aadhan మరొకటం. నేను మీ ప్రసాద్. ప్రమాణ స్వీకారానికి స్పెషల్ చీఫ్ గెస్ట్గా megastar chiranjeevi. ఆ పేరు తలుచుకుంటేనే చాలామందికి ఒక వైబ్రేషన్ అనమాట. సో ఆయన అజాత శత్రు, ప్రతి ఒక్కరూ కూడా అభిమానించే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అందులో ప్రథమంగా వినే పేరు megastar chiranjeevi. సో అటువంటి మెగాస్టార్ గారిని రేపు ఏదైతే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారో ఆంధ్రప్రదేశ్లోని కొత్త ప్రభుత్వం, సో చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా ముఖ్యమంత్రి కాబోతున్నారు కదా, ఆయనే ఒక స్పెషల్ ఇన్విటేషన్ని chiranjeevi గారికి పంపించారట. సో chiranjeevi గారు స్పెషల్ ఫ్లైట్లో రేపు ఆ ప్రమాణ స్వీకార మహోత్సవానికి వెళ్ళబోతున్నారు. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. ఏంటి అంటే chiranjeevi గారిని పిలవడానికి గల ప్రధాన కారణం ఏంటి? సో ఎవరైనా సరే సాధారణంగా అనుకునేది pawan kalyan గారు జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉంది కాబట్టి, సో అధినేత అంటే జనసేనని chiranjeevi గారి సోదరుడు కాబట్టి ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది అని పిలుస్తున్నారా అంటే ససేమిరా కానే కాదు. ఒక pawan kalyan గారు ఒకటే కారణం కాదు. దీని వెనకాల లోతుగా కనుక మనం పరిశీలిస్తే అనేక రకాలైన కారణాలు ఉండి ఉంటాయి. మీకు గుర్తున్నట్లయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన పరిణామాలు, ముఖ్యంగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఏ స్థాయిలో ఎదుగుతూ ఉన్నది, ముఖ్యంగా పాన్ ఇండియా మూవీస్ అనేవి బాహుబలి తర్వాత తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ యొక్క స్థాయి చాలా పెరిగింది. మరి ఈ క్రమంలో మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని లేదా మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన దర్శకుల్ని, హీరోల్ని, నిర్మాతల్ని అందరినీ ఏ విధంగా గౌరవించుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం? కానీ దానికి వ్యతిరేకంగా, దానికి విరుద్ధంగా వ్యవహరించింది గత ప్రభుత్వం. ముఖ్యంగా ఏదైతే టిక్కెట్ల ధరలు, ఆ టిక్కెట్ల ధరలకు సంబంధించి రాజకీయ కక్ష, ఓ వ్యక్తి మీద ఉన్న ద్వేషం వలన యావత్ ఫిల్మ్ ఇండస్ట్రీని అంతా కూడా ఇబ్బంది పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ముఖ్యంగా ఏదైతే pawan kalyan గారు తన జనసేన పార్టీని స్థాపించి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి అనేక రకాలైన అంశాలపైన మాట్లాడుతుందో ఆయన ఈ కత్తి కట్టారన్నట్టుగా మనం అనుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే భీమ్లా నాయక్ అనే సినిమా pawan kalyan గారిదే కదా, దానికి ప్రభుత్వ యంత్రాంగం, ముఖ్యంగా అధికారులు, అటు పోలీసు వ్యవస్థ, రెవెన్యూ అధికారులు అందరూ కూడా ఇంకా వేరే పనులేమీ లేవు రాష్ట్రంలో, ఇక ప్రజలకు సంబంధించింది ఏమీ లేదు. ఒక్క సినిమా టికెట్ల ధరల విషయంలోనే ప్రజలు ఎక్కువ రేట్లు పెట్టి కొని నష్టపోతున్నారు అనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారు చూపించింది. సో థియేటర్ల దగ్గర పోలీసులు, రెవెన్యూ అధికారులు టికెట్ల ధరల రేట్లు పెరగకూడదని చెప్పేసి కేవలం 5 అంటే 5 రూపాయలకే టికెట్ల రేట్లు నిర్ణయించింది గత ప్రభుత్వం. చూడండి ఎటువంటి ఘనత సాధించిందో వాళ్ళు. సో 5 రూపాయలకు ఒక టీ కూడా రాని ఈ రోజుల్లో ఈ విధంగా అధిక ధరలు పెట్టి ప్రజలు ఏ విధంగా సినిమాలు చూస్తారు అనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారు అంటే, మరి నిత్యావసర సరుకుల ధరలు, ఏదైతే డీజిల్, పెట్రోళ్ళు, కరెంటు ఛార్జీలు, పన్నులు, ఇలా ప్రతి ఒక్కటి ఎవరు తప్పించుకోలేదే కదా. అవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావాలిగా. అవేమీ రావు. ఒక్క pawan kalyan గారు ఉన్నారు కాబట్టి ఆ సినిమాల్లో ఆయన సినిమాలు వచ్చినప్పుడు మాత్రమే గుర్తొస్తాయి. మరలా ఆయన సినిమా రాలేదనుకోండి, అప్పుడు అవేం గుర్తుండవు. రెవెన్యూ అధికారులు కానీ పోలీస్ అధికారులకు కానీ అప్పుడు అసలు బోల్డంత పనులు ఉంటాయి. ఒక్క pawan kalyan సినిమా వచ్చినప్పుడు మాత్రమే ఈ అధికారులకు పనేమి లేదు, కేవలం ఆ సినిమా గురించే ఉంటారు. ఇది అలా ఉంచితే దాని తర్వాత ఏదైతే ఈ ధరలకు సంబంధించి కానీ, అంటే సినిమా ఇండస్ట్రీకి రాష్ట్ర ప్రభుత్వం సహకరించవలసిందిగా అని చెప్పేసి మరి ఇండస్ట్రీలోని పెద్దలు అంటే chiranjeevi గారికి అసలు ఇష్టం ఉండదు ఆ పదం అనేది. అయినా సరే chiranjeevi గారు, రాజమౌళి గారు, ప్రభాస్ గారు, ఆయన పాన్ ఇండియా స్టార్ కదా, మహేష్ బాబు గారు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళారు కదా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి. ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కడో గేటు దగ్గర వాహనాన్ని ఆపేసి అక్కడి నుంచి నడిపించారు అంటే ఇక చూడండి ఏ విధంగా వ్యవహరించిందో గత ప్రభుత్వం ఫిల్మ్ ఇండస్ట్రీ పట్ల. సో ఇక్కడ కూడా రాజకీయ కోణము లేదా ఒక కులం కోణంలోనే ఆలోచించి ఈ విధమైన వ్యవహార శైలితో చూసారా అంటే ముమ్మాటికి అదే వాస్తవం అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు ఆ సమయంలోనే విశ్లేషణ చేశారు. సో వీటన్నిటి రీత్యా మంచి రోజులు వచ్చాయి, ఫిల్మ్ ఇండస్ట్రీకి కూడా మేము అండగా ఉంటాము అని చెప్పేసి కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది కదా, వాళ్ళు ఒక సంకేతాన్ని ఇచ్చినట్టుగా అనుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు chiranjeevi గారు కావచ్చు, లేదా ఫిల్మ్ ఇండస్ట్రీలోని చాలామంది ఆర్టిస్టులు కానీ ప్రతి ఒక్కరు కూడా పైకి చెప్పలేకపోయినా, అన్న మరలా రాజకీయపరమైన కోణాలు ఉంటాయి, ఎందుకు వచ్చిన గోళ్ళే అని చెప్పేసి వాళ్ళు చెప్పలేకపోయినా మనసులో అయితే మాత్రం కొత్త ప్రభుత్వం రావటాన్ని వాళ్ళు స్వాగతిస్తూ ఉన్నారు. నేను ఆఫ్ the record కొంతమందితో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచారు. కాకపోతే మనం పేర్లు చెప్పుకోలేం. సో వాళ్ళకు కూడా ఆ విధమైన కసి ఉంది. ఒక సామాన్యుడికి ఏ విధంగా ఆ ప్రభుత్వం పట్ల, అంటే గత ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉన్నారో, ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా, యావత్ ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆయన వ్యవహరించిన తీరు గురించి చాలామంది ఆగ్రహంతోనే ఉన్నారు. సో ఇప్పుడు chiranjeevi గారిని ఏదైతే స్పెషల్ గెస్ట్గా ఆహ్వానించారో, ఓ ప్రక్కన తమ్ముడి విజయం, మరో ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండటం, ఇదంతా కూడా ఓ విధంగా చెప్పాలి అంటే chiranjeevi గారికే కాదు యావత్ ఫిల్మ్ ఇండస్ట్రీకి కూడా చాలా ఆనందంతో ఉన్నటువంటి పరిణామాలుగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది వాళ్ళు ఎందుకు చేస్తారు? ప్రజలను అలరించాలి, వాళ్ళకు కొంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి అనేది వాళ్ళ యొక్క ఇదన్నమాట. సో అటువంటిప్పుడు మరి ఆ నిర్మాతలు ఏదైతే ప్రజల కోసం అంటే ప్రేక్షకుల కోసం సినిమాలు తీస్తూ ఉంటారు, అఫ్కోర్స్ లాభాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. లాభాలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయకుండా సినిమాలు తీయలేరు కదా. కాకపోతే ఆ ఎంటర్టైన్మెంట్ని కూడా ఈ విధంగా రాజకీయపరమైన అంశాలతో ముడిపెట్టేసి అనేక రకాలైన ఇబ్బందులకు గురి చేశారు కదా. ఇప్పటివరకు అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటివరకు ఏ ముఖ్యమంత్రి ఈ ఫిల్మ్ ఇండస్ట్రీ పట్ల వ్యవహరించవలసిన తీరులో కాకుండా దానికి విరుద్ధంగా వ్యవహరించిన మనిషి లేదా ఆ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు ఆయన వలనే ఇవాళ chiranjeevi గారికి మరలా ఖచ్చితంగా ఈ విధంగా మీరు స్పెషల్ గెస్ట్గా రండి అంటే రాష్ట్రం తరపున, రాష్ట్రం అంటే స్టేట్ గెస్ట్గా ఆయనకి welcome చెప్తా ఉన్నారు. సో ఈ క్రమంలో pawan kalyan గారికి కూడా అదొక ఆనందం అన్నమాట. అంటే అన్నయ్యని పిలుస్తున్నట్టుగా ఆయన కాకుండా ముఖ్యమంత్రి కాబోతున్న చంద్రబాబు నాయుడు గారే ఇన్వైట్ చేశారు కాబట్టి సో అన్నయ్య సమక్షంలోనే ఇవన్నీ జరగడం అనేది కూడా ఓ విధంగా pawan kalyan గారికి కూడా చాలా మంచి ఆనందాన్ని అయితే ఇస్తుందని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఒకప్పుడంటే తెలుగుదేశం వేరు జనసేన వేరు అన్నట్లు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు కూటమైన తర్వాత ఆ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ కూడా 100% అయింది. అంటే జన సైనికులు TDPని యాక్సెప్ట్ చేశారు, తెలుగుదేశం వారు జన సైనికుల్ని యాక్సెప్ట్ చేశారు. సో ఈ క్రమంలో ఇరువురు కలిసి ఈ కార్యక్రమం జరుగుతున్న క్రమంలో ఖచ్చితంగా వాళ్ళ ఆనందోత్సాహాలకైతే హద్దు ఉండదని చెప్పుకోవచ్చు. అయితే దీనికి బోనస్గా ఇప్పుడు అన్నయ్య మెగాస్టార్ అక్కడికి వెళ్ళటం అనేది కూడా ఇక వాళ్ళకి హద్దు లేని ఆనందంగా ఖచ్చితంగా అభివర్ణించవచ్చు. సో ఏది ఏమైనా సరే megastar chiranjeevi గారు ఇప్పుడు ఆ యొక్క ప్రమాణ స్వీకారానికి వెళ్ళడం అనేది మాత్రం ఒక మంచి శుభపరిణామం, ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీకి అనేది వాళ్ళ యొక్క నమ్మకం. మరి చూద్దాం ఇక భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రమాణ స్వీకార మహోత్సవానికి స్పెషల్ గెస్ట్గా megastar chiranjeevi ఆహ్వానాన్ని పంపిన చంద్రబాబు నాయుడు గారు, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.